నేను నీ సన్నిధిలో ఉండాలి, నీ ఆత్మ నాలో ఉండాలి. నువ్వు కొట్టు తిట్టు పడతా, రాజ్యాన్ని లాగే అధికారం తీసి అందరినీ దూరం చేసి, కానీ నీకు మాత్రం దూరం అవ్వ నీకు బాబోయ్. చూస్తున్నప్పుడు ఆ చెత్తంతా యూట్యూబ్లో చూస్తున్నప్పుడు, వ్యర్థమైనటువంటి ఆశలు కలిగి ఉన్నప్పుడు నన్ను ఒకడు అడిగాడు, ఈ వాక్యాల విషయంలో, పాటల విషయంలో మీరు కొంచెం ఆయన అభిమానిలాగా ఉన్నారే అని చాలా వ్యంగ్యంగా. ఎంతగా ప్రభువులు నిలబడటానికి ఒక దైవజనుడు కన్నీరు కారణమైంది, ఒక దైవజనుడు హస్తనిక్షేపణ కారణమైంది. ఎవరు లేరు అనిపించలేదు లైఫ్లో? అలాంటి ఒంటరితనం ఎప్పుడు రాలేదా నీకు? ఆ స్థితిలో నేనున్నానంటూ ఓదార్చిన ఒక దైవజనుడి మాట కానీ, పాట కానీ, ప్రేమ కానీ, స్పర్శ కానీ ఒక్కసారి ఆ సీనంత కళ్ళ ముందు కనపడింది దావీదుకి. వామ్మో, ఒళ్ళు పొగరెక్కి దేవుని భయమును కోల్పోయి తుచ్చమైన ఆశలకు లొంగిపోయి ఎంత బలహీనంగా ప్రవర్తించాను. చిన్నప్పటి నుంచి నన్ను చంకనెత్తుకొని పెంచిన నా దేవుడు, అమ్మ నాన్న అన్నయ్యలు ఎవరు నాకు సపోర్ట్ చెయ్యని చేయలేని కాలంలో నా సైన్ నిలబడి నన్ను హెచ్చించి కనపరిచిన దేవుడు నన్ను వదిలేస్తాడేమో ఇప్పుడు అనే టెన్షన్ పట్టుకుంది. ఆ టెన్షన్లో రాసిందే యాభై ఒకటో కీర్తన. నువ్వు ఏమన్నా జాయ్, నీ సన్నిధిలో నుంచి మాత్రం తోసేయకు, నీ దండం పెడతాను, నీ ఆత్మను తీసేయకు, నేను నీ సన్నిధిలో ఉండాలి, నీ ఆత్మ నాలో ఉండాలి. నువ్వు కొట్టు తిట్టు పడతా, రాజ్యాన్ని లాగే అధికారం తీసేయి, అందరినీ దూరం చేసేయి, కానీ నీకు మాత్రం దూరం అవ్వ నీకు బాబోయ్ అని గోల పెట్టి చేస్తున్నాడు. పాపిష్టి పరుపు తేలిపోయేంతగా కన్నీ ఎందుకయ్యా నీకు ఎంత టెన్షన్? దేవుడు వదిలేస్తాడేమో, దేవుడు చెయ్యి వదిలేస్తాడేమో. నేను అన్నాను, ఈ భయం మనకి అవసరమేనంటారా? కొంచెం గట్టిగానండి, ఇలాంటి భయం మనకి అవసరమేనా? అన్నాను, యెహోవాను ప్రేమించువారులారా మీరు ఆయనకి భయపడుడి అంటున్న వాక్యం. ఆ మాట నాకు ఎంత ఇష్టమో. దేవుడు అంటే చాలా ఇష్టం అంట, కానీ భయం లేదంట. నువ్వు టీవీ చూస్తున్నప్పుడు, ఆ చెత్తంతా యూట్యూబ్లో చూస్తున్నప్పుడు, వ్యర్థమైనటువంటి ఆశలు కలిగి ఉన్నప్పుడు కడుపులో భయం ఉంటే చాలు కదా, ఇంకేదో చేయాల్సిన పనే ఉంది. నేను చాలాసార్లు యేసన్న గారు చెప్పిన ఒక ఉదాహరణ, నా జీవితాన్ని ఎంతో సవాలు చేసిన మాటలు కనుక పరిశుద్ధుల మాటలు నేను చాలా గుండెలో పెట్టుకుంటాను, పదే పదే తలుచుకుంటాను. ఈ అరవై ఆరు గ్రంథాలలో మాత్రమే కాక వీటి వలన ప్రభావితులై దేవునికి ప్రియముగా బ్రతికిన పరిశుద్ధుల అనుభవాలు కూడా వీటి ప్రకారమే ఉంటాయి కనుక వారి మాటలు కూడా నాకు గౌరవమే. నన్ను ఒకడు అడిగాడు, ఈ వాక్యాల విషయంలో, పాటల విషయంలో మీరు కొంచెం ఆయన అభిమానిలాగా ఉన్నారే అని చాలా వ్యంగ్యంగా. అంటే ఇప్పుడు ఆడి వ్యంగ్యం ఆడి ఎటకారం అర్థం అవ్వాలంత అమాయకున్నా నేనేమన్నా?
నిజమేనండి, కానీ నీలాగా లూసిఫర్ అయితే అభిమానించట్లేదు అన్నాను. గిలకలు కొట్టుబడి ఎంత మాట అనేసామంటే, నువ్వు అన్న తక్కువ మాట ఏం కాదురా సైతానా, నేనేమన్నా దురభిమాన పాపంలో ఉన్నానా? నా హృదయంలో యేసు తప్ప ఇంకెవరు లేరు, రారు. కానీ యేసులో హత్తుకొని ఉండడానికి చాలామంది పరిశుద్ధులు కారణమయ్యారు. నేను వారిని మర్చిపోలేను. నేను ఎంతగా ప్రభువులో నిలబడటానికి ఒక దైవజనుడు కన్నీరు కారణమైంది, ఒక దైవజనుడు హస్తనిక్షేపణ కారణమైంది, ఒక దైవజనుడు హెచ్చరిక కారణమైంది. నేను వాళ్ళు మర్చిపోలేనయ్యా. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరనుంది. ప్రారంభాలు మర్చిపోకూడదు, ప్రారంభాలు మర్చిపోకూడదు. మనము కదిలిపోతున్నప్పుడు స్థిరపరిచిన దాన్ని ఎట్లా మర్చిపోతాం? గుండెలు పగలు రోధిస్తున్నప్పుడు ఆదరించిన దాన్ని ఎట్లా మర్చిపోతాం? దిక్కు లేక రోడ్డు మీద ఉన్నప్పుడు చేర్చుకున్న మనం ఎట్లా మర్చిపోతాం? ఇదంతా భౌతికంగా కాకపోవచ్చు, ఆత్మీయంగా అయి ఉండొచ్చు. నీకు ఎప్పుడు నాకు ఎవ్వరు లేరు అనిపించలేదా లైఫ్లో? అలాంటి ఒంటరితనం ఎప్పుడు రాలేదా నీకు? ఆ స్థితిలో నేనున్నాను అంటూ ఓదార్చిన ఒక దైవజనుడి మాట కానీ, పాట కానీ, ప్రేమ కానీ, స్పర్శ కానీ నువ్వు ఎలా మర్చిపోతావు? పనికి మళ్ళీ మాటలు మాట్లాడతారు బోల్డు మంది, వాళ్ళు కొంచెం లెక్కలేదు నాకు. ఆమె కొంచెం అభిమానులాగా ఉన్నారు. ఇడిగిలాగా లూసిఫర్ కానీ ఫాలో అవుతున్నాను, సినిమా యాక్టర్ వెనకాల తిరుగుతున్నాను నేను. ఐదు వేలు ఇస్తే నేను అప్లికేషన్ నింపి నేను లైన్లో నుంచున్నా ఇడిగిలాగా. సత్తాన అవసరమైతే అడవిలో పడి ఆకలెత్తే కాగితం పట్టుకొని తిరగని ఇడిగిలా ఏసు రక్తం వేసి మాట్లాడేటప్పుడు కొంచెం మనం చూసుకోవాలి ఒకసారి ముఖం అద్దంలో. ఓయ్ దేవునికి స్తోత్రం చెప్పండి. తల్లి పీత అంట పిల్ల పీతను ఎక్కిరుతుందంట, వంకరగా నడుతున్నావే, హే తినగా నడు అంటే ఇంకా సరే ఇంకా ఏయ్ తిన్నగా నడు, నడిచి అలసిపోయి అమ్మ నువ్వు చూపించమని చిరాకు వచ్చేస్తుందంటే ఇది చూపిస్తే పిల్ల పీత పక్క పక్కన విషయం నీలాగే నడిచాను అన్నట. మనం ఎంత అండగా నడుస్తున్నాం? యేసన్ గారు నలభైలలో యాభైల మధ్య బలంగా వాడబడుతున్న టైంలో గొప్ప దైవజనుడు పిలిచి, ఏసనా పెద్దోన్ని ఎందుకు చెప్తాను వినా, పెళ్లి చేసుకో, పెద్దోన్ని చెప్తున్నా నేను పెళ్లి చేసుకో అంటే, అయ్యో లేదయ్యా నేను ఇట్లా సమర్పించుకున్నాను ఇలాగే ఉండిపోతానయ్యా అని అన్నారంట. ఏ పెద్దోని చెప్తున్నా నేను శోధన రాకుండా ఉంటుందే అన్నారంట. అంటే ఈయన చాలా అమాయకంగా అనిపించే మహాజ్ఞాని కదా, దేవునికి స్తోత్రం. ఈయన అన్నాడంట, అయ్యా మరి మీకు పెళ్ళయింది కదా. అవును అందుకే చెప్తున్నాను నీకు, మీకు ఎప్పుడు శోధన రాలేదండి. అదే మరి వచ్చింది. అంటే ఇప్పుడు ఏమర్థమైందంటే, పెళ్ళి చేసుకున్నా పెళ్ళి చేసుకోకపోయినా శోధన కామనే, ఒంట్లో దేవుడి భయం ఉంటే కట్టకుండా లేకపోతాం అన్నాడు.
అబ్బా కొట్టిసేవరా బాబు, ఇంక మరి అంతే. దేవుని అభిషక్తుడికి ఎక్స్ట్రాగా నాలుగు రాళ్ళు ఉంటాయి కానీ ఒక రాయి చాలు, ఏసు రక్తం ఏం చేయు. ఊరకి వేసుకున్నాం అంతే, కొడితే మళ్ళీ తొలి దెబ్బకే ఏసు రక్తం ఇచ్చి. వీడికి యుద్ధాభ్యాసము లేదు, ఆయుధములు తెలియదు, కానీ ఒక్క రాయి చాలు, ఒక్క రాయి చాలు. అందుకే నేనేమంటున్నానంటే ఆ భయం తగ్గకుండా, దేవుడంటే ప్రేమే, ఫోటోకు ముద్దులు ఎత్తేస్తాం, అది తర్వాత వెయ్యి రూపాయలు సందా వేసేస్తాం. అబ్బే కోట్లు వేస్తున్న అజ్ఞాత భక్తులు అక్కడక్కడ కలరు. దేవునికి భయపడాలి. ఇప్పుడు దేవుని భయం లేకుండా దొంగతనం చేసి అందులో ఇరవై శాతం ఇచ్చేస్తే, ఇరవై శాతం ఎందుకు ఇచ్చాము? దేవుడు అంటే చాలా ప్రేమ సార్, దొంగతనం ఎందుకు చేసావు? దేవుడు అంటే భయం లేదు సార్. కాటలో సెట్ అయింది ఇది. దేవుని ప్రేమించు వారులారా మీరందరూ ఆయనకు భయపడండి. ఆ భయం తగ్గిపోతే సార్ ఇలాగ ఉంటుంది. తను రాసుకో పేపర్లో, దేవుని భయం వెళ్ళిపోతే దేవుడిచ్చిన భాగ్యాలన్నీ వెళ్ళిపోతాయి. ఈ సకల భాగ్యాల భయాన్ని అంటిపెట్టుకుని ఉంటాయి, అది కదిలితే కదులుతుంటాయి. నీ ఇష్టం మరి. చర్చిలో వీర విధేయత కనపరిచింది మామూలే, అంతే సింపుల్గా మామూలుగానే పోతాయి అన్నీ. అప్పుడు నెత్తినోరు బాదుకొని, నువ్వు మమ్మల్ని బొత్తిగా విడనాడి ఉన్నావు కదా, మాతో బయలుదేరి రావటం లేదు కదా, మేము ఒంటరిగానే యుద్ధాలకు వెళ్తున్నాం కదా, ఓడిపోయి తనులు తిని వస్తున్నాం కదా, మా శత్రువులు ఎదుట మమ్మల్ని పారిపోజేసి ఉన్నావు. ఒకడు భోజనమునకు గొర్రె పిల్లను అప్పగించినట్లు మమ్మల్ని ఆడికి అప్పగించేవాడు సపరించేస్తాడు మమ్మల్ని. కోరుకుందామా ఈ పరిస్థితిని? మరి ఏంటి సార్ పరిష్కారం? కొంచెం భయపడితే చాలు. ఓ తల్లకిందులు తపస్సు చేయక్కర్లా. తినేటప్పుడు, తాగినప్పుడు, పడుకున్నప్పుడు, డబ్బులతో వ్యవహారమో, స్త్రీతోనో, పురుషుడితోనో, ఫోన్తోనో, ఎప్పుడైనా కడుపులో దేవుని భయం ఉంచుకుంటే చాలు. ఓ తల్లకిందులు తపస్సు ఏం చేశాక అడవిలోకి వెళ్ళిపోయి ఏదైనా చెట్టు కింద కూర్చొని పాము ఎదురుకొస్తే మళ్ళీ ఏసు రక్తం అనుకుని ఇంత అక్కర్లా. కుదురుగా నువ్వు భయం ఉంటే చాలు.